హాయ్ అండి, మహా తో అమ్మమ్మ వంటలు. ఈరోజు జయపండుని అరిసెల మీద నడిపించాం కదండి. అందులో మా అందులో భాగంగా వీళ్ళు పండు తాంబూలం తయారు చేస్తున్నారండి వచ్చిన ఆహ్వానితులకి ఇవ్వడానికి. ఇప్పుడు ఎప్పుడైనా శుభకార్యంలో పండు తాంబూలం, బొట్టు, గంధం ఇవ్వడం అనేది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం అండి. ఇప్పుడు మనం వీళ్ళని అంటే మన ఇంటికి పేరంటానికి పిలిచేటప్పుడు బొట్టు గంధం పెట్టడం అనేది ఆహ్వానితులకు గౌరవ సూచకంగా ఉంటుందండి. ఇది మేము మిమ్మల్ని శుభకార్యంలోకి ఆహ్వానిస్తున్నామని ఒక అర్థాన్ని ఇస్తుంది. నుదిటి మధ్య భాగంని ఆజ్ఞాచక్రం అంటారండి. ఇక్కడ బొట్టు గంధం పెట్టడం వల్ల మనసు ఏకాగ్రత కలుగుతుందండి. వాళ్ళని మనము అంటే ఈ విధంగా ఆహ్వానించినప్పుడు మనకి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి ఇంటికి. గంధం చల్లదనానికి, పవిత్రతకు మరియు సాత్వికతకు సూచకం కదండి. ఇవన్నీ కూడా బొట్టు, కుంకుమ, పువ్వులు శక్తి, శుభం, ఆడశక్తికి ప్రతీక అండి. మనము తాంబూలం వేయడం కూడా మనకి పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయం అండి. ఇది ఈ తాంబూలాన్ని మంగళ ద్రవ్యాలుగా పరిగణిస్తారండి. పండు అనేది కొత్త ఆరంభం, అభివృద్ధికి, శ్రేయస్ శ్రేయస్సుకు సంకేతం అండి. ఇవి ఇద్దరినీ కలిపే ఇది తాంబూలం ఇవ్వడం ద్వారా ఆహ్వానాన్ని గౌరవప్రదంగా, ఆచారబద్ధంగా చేస్తారు. ఇది మీ రాక మాకెంతో ముఖ్యంగానే అనే సూచన తెలియజేస్తుందండి. ఇప్పుడు తాంబూలం అనేది అతిథికి శ్రద్ధగా గౌరవించడంలో ఒక భాగం అండి. సో ఇవన్నీ కూడా మనం ఆచారం వలన పిలిచిన వ్యక్తికి పిలువబడిన వారికి మధ్య అనుబంధం కూడా పెరిగి బలపడుతుందనే ఒక నానుడి కూడా ఉందండి. మాటలతో కాకుండా మనం చేతితో పండు తాంబూలం ఇవ్వడం ద్వారా ఆహ్వానాన్ని గౌరవప్రదంగా, ఆచారబద్ధంగా చేస్తున్నామండి. మీ రాక మాకెంతో ముఖ్యమనేది అని మనము ఈ తాంబూలాన్ని వాళ్ళకి గౌరవ సూచకంగా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మా పాప వాళ్ళ అంటే మా జై పండుకి మంచిగా ఇది బాగా జరిగిందండి. చాలా సంతోషంగా ఈ పండుగను మేము జరుపుకున్నామండి. ఈ శుభకార్యాన్ని జరుపుకున్నామండి. ఇక్కడ అందరు కూడా ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ వచ్చి మా జై పండుని మంచిగా దీవించారండి. మీరు కూడా దీవిస్తారని, మీరు కూడా మా జై పండుని కి శుభాకాంక్షలు తెలియజేస్తారని, శుభాకాంక్షలు తెలిపి మీ బ్లెస్సింగ్స్ మా జై పండుగ ఉండాలని కోరుకుంటున్నా అండి. Thank you friends, thank you.